చూడండి, 6:10 6:20కి రావాల్సిన టైము 6:54 అయింది. ఇంక కనీసం అనౌన్స్మెంట్ కూడా లేదు. ఇలా అయితే ఏం ప్రయాణాలు చేస్తాము? మా విశాఖపట్నం నుంచి భవానీపట్నం వెళ్ళే పాసింజర్ అయితే ఎప్పుడు ఇంతే. చూడండి ఫ్రెండ్స్, 11:15 అయింది ఇంటికి వచ్చేసరికి. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఆటో పట్టుకుని వచ్చారు. వచ్చేసరికి నోహి తాత నోహి వచ్చాడు అని చెప్పి చెప్తున్నాడు.
నేను వచ్చానని చెప్తాను.
ఇప్పుడు మా అమ్మ ఏమో దిష్టి తీసింది. ఇంట్లోకి వెళ్తున్నాము. Good evening, welcome back to me Dharma creations Dharma. ఏంటి సడన్గా ఈవినింగ్ అని చెప్పి స్టార్ట్ చేసాం అనుకున్నారా? యాక్చువల్గా అయితే ఈరోజు మా ఇంటికైతే వెళ్తున్నాము శ్రీరామనవమి కోసం అని చెప్పేసి. మొన్న ఉగాదికి కూడా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం అవ్వలేదు, మాకు లీవ్ అయితే ఇవ్వలేదు రంజాన్కి. సో దానివల్ల మేము వెళ్ళలేకపోయాము. ఒక్క రోజుకే నాకు మళ్ళీ డ్యూటీ కోసం అని చెప్పేసి మరి అవ్వలేదు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. మన అవి అయితే 2 బ్యాగులు రెడీ చేసింది. ఆల్రెడీ ఒక బ్యాగ్ ఇక్కడ ఉంది, ఒక బ్యాగ్ ఆల్రెడీ నేను బైక్ పెట్టేశాను.
బండికి ఉంది.
ఇప్పుడు 6:30కి ట్రైను. సో మన అవి వేగంగా బయలుదేరితే వేగంగా పారిపోతాము. ఓకేనా?
నేను రెడీగా ఉన్నాను, ఆల్వేస్ రెడీ.
ఇదిగో మా కన్నోరింటికి వెళ్తాను నవ్య, మా కన్నోరింటికి వెళ్తానండి నవ్య.
అలాగే
ఇప్పుడే నవ్వే, మా కన్నోరింటికి వెళ్తున్నాను, మీ కన్నోరింటికి కాదు, నా కన్నోరింటికి.
కాదండి,
చూడండి, మా కన్నోరింటి కోసం అని చెప్పి ఆడపిల్లలాగా నేను అడుక్కోవాల్సి వస్తుంది. సరే, బతిలు ఆడుకోవాల్సి వస్తుంది.
ఆడే
అదే బతిలు ఆడుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం చూసారా అనుకొని అంటాం చూసారా, ఏం చేస్తాం, ఇలాగ ఉంటుంది. ఓకేనా?
ఇప్పుడైతే వెళ్తున్నాము. మార్నింగ్ అయితే వీడియో అవ్వదు, ఎందుకంటే ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకొని మరి వచ్చే పని ఉండకూడదు అని.
మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ వచ్చాక మళ్ళీ డబుల్ పని అవుతుందని చెప్పి మొత్తం బట్టలు ఇవన్నీ కూడా మొత్తం క్లీనింగ్ అయిపోయాయి. సో వ్యాంగ వెళ్ళితే వ్యాంగ వచ్చేస్తాము. సో అర్ధాక చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి అలాగే వెళ్దాం. నోహికి కూడా కొంచెం రిలీఫ్ ఉంటుందని చెప్పేసి వాడు తాత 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 మన కలవరిస్తున్నాడు.
సీతాపురం సీతాపురం అంటున్నాడు.
సీతాపురం సీతాపురం అని రాత్రిపూట కూడా కలవరించేస్తున్నాడు. సో అందుకోసం అని చెప్పేసి ఓకేనా.
పండగ ఒకటి అవుతుంది, అంత సరదాగా ఉన్నట్టుగా ఉంటుంది, 4 రోజులు గడిచినట్టుగా ఉంటుంది. అది ఆడుకో ఆనందం.
మళ్ళా ఇప్పుడు జనరల్లో
జనరల్ భోగి
జర్నీలో మనం డిస్కస్ చేసుకుందాం మిగతావన్నీ. నేను మా నవ్య కోసం చాలా ఐటమ్స్ అయితే ట్రైన్లో రెడీగా వస్తున్నాయంట. చూద్దాం ఏ డేటో.
ఏటొస్తాయో.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే మేమైతే సింహాచలం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. మా నవ్య చూసారు ఎంత తీక్షణంగా వెయిట్ చేస్తుందో, బ్యాగులు పట్టుకొని వేగంగా తీసి టికెట్ తీసుకొని పారిపోదామని చెప్పి చూస్తుంది. ఇంకా ప్లాట్ఫామ్ ఎక్కి అవతలకైతే వెళ్ళాలి సెకండ్ ప్లాట్ఫామ్కి. మన ఊహి ఒక పక్క గెంతున్నాడు. మన ఊహితో వచ్చామంటే, మన నవ్యతో వచ్చామంటే ఇప్పుడు కూడా మనకు ఆయాసమే కదా. నవ్య మిర్చి బజ్జీ కావాలా, దొండకాయ బజ్జీ కావాలా?
ఇప్పుడు లైన్లో ఫస్ట్ టైం ఆయన ఎప్పుడు పెళ్ళైన కొత్తలో తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నారు. ఎలాగొంది మీకు తీసుకోగంట టికెట్? ఇప్పుడు మెట్లు ఎక్కిస్తారు చూడండి ఎంతమంది భయ భయ ఓలమ్మ చాలే.
కష్టపడి మెట్లు ఎక్కిస్తున్నాడు.
ఎందుకంటే ఆడు ఎంత ఓపిక మీద ఎక్కుతాడంటే మామూలుగా ఆడిని చూసి వచ్చాము వచ్చేయాలి మనకి.
డార్క్ బోర్ బార్ ఏడనుకున్నావా?
డార్క్ బార్బు అవునాయన.
ఆడు మొన్న తిరుపతిలో వెళ్ళి పన్నాం కదా, వెళ్ళి అది అడిగాడు.
అదే నైట్ది
అదేంటంటే చీమలు పెట్టాడు, మందు కొట్టారట.
వద్దు.
ఆత్రం ఆయన వద్దండి పిల్లలకు కదా, ఎవరికి కూడా పనికిరాదు, అది తిరిగి రిటర్న్ చేసేస్తున్నాం అన్నాడు.
ఓకే. అయితే బోర్ కొడుతుంది అనేసి ఇలాగా మా ఆయన డ్యూటీ బ్యాగ్, అది బ్యాగ్లోనే బుక్ దొరికింది. అందులో పాటు ఒక పెన్ కూడా దొరికింది. మా ఆయన పాకెట్లో ఉంది. ఇందులో పాకెట్లోనో నాకైతే చూడలేదు నేను. అడిగితే రాసుకుంటున్నాడు బుద్ధిగా, బోర్ కొడుతుంది అనేసి. ఈ ఫోను, ఈ గేమ్ అని బదులు ఇది రాస్తే కొద్దిగా మైండ్ రిలాక్స్ ఉంటుంది అనేసి ఇచ్చేసాము మేము.
ఇదే
ఇదిగోండి, వాళ్ళ నాన్న బాక్స్లో వేస్తే అటు రాస్తున్నాడు నీట్గా. ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకా పెన్ను, బ్యాగ్, పెన్స్, ఒక బుక్ ఉంచుకుంటే బోర్ కొట్టింటే అటు డ్రాయింగ్ రాసుకో.
ఇదిగోండి ట్రైన్ అయితే లేట్లో ఉంది. మనవి అయితే ఇంకేమి ఏటి ఎంత లేటు ఇలాగైతే ఎలాగని చెప్పి గసిరేస్తుంది నాకు, కానీ ఏం చేస్తాం.
నేనా
ఇదిగోండి మా సింహాచలం రైల్వే స్టేషను చూడండి. 6:10 6:20కి రావాల్సిన టైము 6:54 అయింది. ఇంక కనీసం అనౌన్స్మెంట్ కూడా లేదు. ఇలా అయితే ఏం ప్రయాణాలు చేస్తాము? మా విశాఖపట్నం నుంచి భవానీపట్నం వెళ్ళే పాసింజర్ అయితే ఎప్పుడు ఇంతే, దానంత వరస్ట్ ఇంకేం ఉండదు. పేరుకి పెద్ద ట్రైన్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రతిరోజు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు రెండు పక్కల కూడా లేటే. ఇప్పుడు ప్రజెంట్ అయితే 1 అవర్ లేట్లో ఉంది. ఇంకెంత టైం అవుద్దో తెలియదు. ఈ చీకట్లో మేము ఎప్పుడు దిగుతాము, మా ఇంటికి ఎప్పుడు వెళ్తాము? వీడు రాత్రిపూట పాసింజర్లు వేసి ఉపయోగం ఏముంది చెప్పండి? రైల్వే డిపార్ట్మెంట్ కొంచెం స్పందించి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రాత్రిపూట ట్రైన్లకి మరీ మరీ. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు 6-7 o'clock అవుతుందండి. అట్లీస్ట్ పార్వతీపురం వెళ్ళేసరికి 3.5 hours 3 hours పడుతుంది. అంటే 7 అంటే 10 అవుతుంది. 10 o'clock అక్కడ నుంచి పల్లెటూర్లకు వెళ్ళే బస్సులు కానీ వెహికల్స్ కానీ ఏమి ఉండవు. ఇలా ఉంటుంది మా రైల్వే డిపార్ట్మెంట్తో. లేదంటే కొంచెం ఒక 1 అవర్ ముందు పెట్టుకున్నా పోనీ బాగానే ఉన్నాను. వీళ్ళిద్దరు ఆడుకుంటుంటారు. నేను ఇంకైతే నవ్యకి అడిగాను, నవ్య మీల్స్ ఆర్డర్ పెట్టిద్దామా, ఇక్కడ తినేసి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఆ ట్రైన్ వచ్చారు ఇంక భోజనం కూడా అయిపోద్ది,
మనం తింటాం అక్కడ
ఆడికి మీల్స్ పెట్టేద్దాం ఇంకెందుకు, ఎందుకు బాగుంటుంది చేస్తాడు. నువ్వు ఒకదాని నేను ఒకటి అడిగితే నువ్వు అది చెప్తావు, ఇలాంటి ఇలా ఉంటుందండి మన నవ్య, మామూలుగా ఉండదు వ్యాపారం.
మా ఆయన చూడండి ఎలాగున్నారు, డల్గా ఉన్నారు. కరెక్ట్గా ఇప్పుడు మనం ఎన్ని గంటలకు వచ్చాము ఇక్కడికి? 5 6 6 అయితే కరెక్ట్గా 8 అవుతుంది.
6కి ఇప్పుడు 8
ఎప్పుడు రావాల్సిందే, ఎప్పుడు మేము ఇంటికి ఎప్పుడు చేరుకుంటాం? చెప్పులా ఏటైంది?
ఏటైంది? మా ఆయన చూడండి, ఆకలికో మరి నీరసంకో లేక నిద్రకో తెలియదు కానీ.
అందుకే నేను చెప్పాను మధ్యాహ్నం ట్రైన్కి వెళ్దామని అంటే రాలేదు. ఇప్పుడు సాయంత్రం వచ్చి ఇక్కడ దోమలు దూరుకోవాల్సి వస్తుంది.
సర్లేండి, పడుకుని పోతాం. ఎలాగంటే ట్రైన్లో పడుకుని పోతే సరిపోద్ది.
అవును, అది ఖాళీగా ఉంది, పర్వాలేదు.
ఏ ఇట్లా నాన్న ఇంక రాలేదు. అనౌన్స్మెంట్ అయితే ఇప్పుడు ఇచ్చారు. ఇంక ఇప్పుడు ఇంకే టైంకి వస్తుందో తెలియదు అది.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే ట్రైన్ అయితే వచ్చింది. 8 గంటలకు వచ్చింది ట్రైన్. ఖాళీగా ఉంది, లక్కీగా తొందరగా ఎక్కేసాము, ఖాళీగా ఉంది, హ్యాపీగా.
వచ్చింది కానీ తొందరగా వచ్చేసింది.
మా ఆవిడైతే ఎప్పుడే చూడండి కాల్ చేపి కూర్చుంది. నన్ను ఎవరు ఆపుతారు ఇంకా, నన్ను ఎవరు తగ్గేదిలే అనే టైపులో. మన ఊహి అయితే గెంతుతున్నాడు.
హాయి పడుకుని పోవచ్చు చల్లగాలికి.
ఫ్యాన్ గాలి తాగకుంటుంది.
పర్వాలేదు, బయట కిక్కీలు గాలి వస్తుంది కాబట్టి సరిపోద్ది మనకి ఎలాగ.
ఎంజాయ్ ఎంజాయ్, మంచి సమోసాలు వస్తాయి గట్టిగా.
వస్తున్నప్పుడు చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం. అదే టైం వచ్చి కరెక్ట్గా 10:17 అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే ఆకలి కొనలేరు కదా అనేసి పాప్కార్న్ అది అతని గురించి రింగులు తీసుకుండ్రు, బుజ్జిగడికేమో పాప్కార్న్ తీసుకుండ్రు. అంతకు ముంచేమో సమోసాలు అయితే రెండు సార్లు అయిపోయింది. ఆకలి మీద ఉన్నాం కాబట్టి వీడియో కూడా తీయడానికి ఇంట్రెస్ట్ పుట్టలేదు మాకైతే. ఇప్పుడైతే కొద్దిగా ఆకలి కంట్రోల్ అయింది కొద్దిగా ఒక మాదిరిగా. ఏమే
ఫ్రెండ్స్ చూడండి అంత గ్యాచారము, నాకు ఒక్క ముక్క కూడా ఇవ్వకుండా వాళ్ళిద్దరు అలా తినేస్తున్నారు.
వాళ్ళకి ఎన్ని ఇచ్చాను
ఏంటంటే ఇచ్చారని చెప్పేస్తుంది వీడియో కోసమని. చూడండి ఎంత పని ఆకలేసినా ఒక్క పాప్కార్న్ ఇస్తే ఏమైపోయింది, వాళ్ళ సొమ్ము తరిగిపోద్దా ఆ ప్యాకెట్లో ఉండదు.
నేను అవతల ఆడిన అవతల కూడా అదే ఒక పాప్ ఒకటి అడిగారు కదా, ఏదండి ఒక పాప్కార్న్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడే మేమైతే సీతారామ స్టేషన్లో దిగాము. 9:50 అయ్యింది. చాలా నీట్గా 1.5 అవర్ లేట్లో వచ్చింది బండి. బుర్ర పాడైపోయింది, తినడానికి ఎట్లేవు. ఒక పక్క ఎటు పక్క వర్షం అయితే బాగా పడిందంట. ఏదో మొత్తం చెట్లు దూలు అవంతా ఉన్నాయి, కొమ్మలు అవన్నీ ఎగిరిపోయి ఉన్నాయి. సో వర్షం బాగా పడింది అని అన్నారు. లక్కీగా మేము వచ్చి నేను నా కన్నూరింటికి వచ్చిన ఆనందంలో వర్షం కురిపించింది. చూసారా నవ్య, అర్థం చేసుకున్నది.
అలాగే అలాగే
ఓకేనా? ఇది మా లాగా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంటికి వెళ్ళాక ఉంటుంది.
బాయ్. చూడండి ఫ్రెండ్స్, 11:15 అయింది ఇంటికి వచ్చేసరికి. మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఆటో పట్టుకుని వచ్చారు. వచ్చేసరికి నోహి తాత నోహి వచ్చాడు అని చెప్పి చెప్తున్నాడు.
నేను చెప్తాను.
ఇప్పుడు మా అమ్మ ఏమో దిష్టి తీసింది. ఇంట్లోకి వెళ్తున్నాము.